Hello friends, good morning. ఇంకా ఇంట్లోకి రాగానే పనులన్నీ రెడీగా ఉన్నాయండి. ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అన్నట్టు. ఎందుకంటే 1 వీక్ అయిపోయింది కదా. ఆ 1 వీక్ నుంచి ఏంటంటే ఇంకా ఇల్లు కొంచెం దుమ్ము దుమ్ముగా ఉంది. అంతా కూడా నేను నీట్గా చేసేసాను. బట్టలన్నీ ఉతికేసి పైన ఆరేసేసాను. ఇప్పుడు వచ్చేసి నేను ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇది మీతో ఎప్పటి నుంచో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ రిజల్ట్ అనేవి 100% వచ్చిన తర్వాత మీతో షేర్ చేద్దాం అనిపించింది. ఇది వచ్చేసి కొబ్బరి నూనె అండి. కరివేపాకు మెంతులు వేసి ఇలాగ మరగబెడుతున్నాను. ఇది వాడడం వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా మటుకు తగ్గింది నాకు. సో ఇంకా బాగా రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్దాం అనుకున్నాను, కానీ ఎలాగో ఇప్పుడు తయారు చేస్తున్నాను కదా, చెప్తే ఒక బాగుంటుంది అనిపించింది. నేను 2 గుప్పుల్లో కరివేపాకు తీసేసుకుని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేశానండి. చూసారు కదా, బట్టకి తడంతా తీసేసిన తర్వాత ఒక 10 నిమిషాలు గాలికి వదిలేస్తే ఆరిపోయినాయి. తర్వాత ఒక పావు కిలో నూనె తీసుకున్నాను, కొబ్బరి నూనె. చలికాలం కాబట్టి కొంచెం గట్టిగా అయిపోయిందిలేండి. పావు కిలో కొబ్బరి నూనె తీసుకుని దాంట్లో ఒక గుప్పుడు మెంతులు వేసేసుకోండి. 2 గుప్పుళ్ళు కరివేపాకు వేసేసుకుని చిన్న మంట మీద బాగా మరగబెట్టుకోవాలి. ఎంతవరకు అంటే ఇవి మనకి కరివేపాకు ఉన్నాయి కదా, అదేంటంటే బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. అంటే సౌండ్ వస్తుంది, కరకరలాడే సౌండ్ వస్తుంది. అంతవరకు మరగబెట్టుకోవాలి. మరీ ఎక్కువ మరగబెట్టుకుంటే ఏమవుతుందంటే నల్లగైపోయి ఫ్లేవర్ అనేది పోతుంది. బాగా మంచి వాసన వస్తుందండి కరివేపాకు వాసన. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే. ఇది వాడడం వల్ల ఏంటంటే మనకి హీట్ కూడా ఉండదు తలకి, అదేవిధంగా గ్రోత్ కూడా వస్తుంది. నా గ్రోత్ సంగతి ఏమో కానీ ఇంకా రాలేదు, గ్రోత్ అనేది ఊడటం తగ్గింది. ఎందుకంటే దీన్ని వాడి నేను 1 మంత్ అవుతుంది కాబట్టి ఆయిల్ వాడడం వల్ల నాకు అయితే హెయిర్ ఫాల్ అయితే తగ్గింది. కానీ గ్రోత్ అనేది వస్తుంది అనుకుంటా స్లోగా. ఏ రిజల్ట్ అయినా తొందరగా రాదండి. ఇది స్పెషల్గా మనకి హోమ్ మేడ్ ఉంటాయి కదా, అవి తొందరగా రావు. క్రీములు షాంపూలు వాడితే దాని రిజల్ట్ తొందరగా వస్తుంది, తొందరగానే పోతుంది. కానీ ఇలా ఇంట్లో తయారు చేసుకునే చిట్కాలు ఉంటాయి కదా, అది స్లోగా వస్తాయి. 6 మంత్స్కి బెస్ట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది, ఏదైనా అంతే. సో నేను మన ఓపికతో ఇలా వాడుతూ ఉండాలంతే. సో ఇప్పుడు నాకైతే సౌండ్ వస్తుందండి, చూడండి కరకరలాడే సౌండ్ వస్తుంది. చూపిస్తాను, సౌండ్ పెట్టి చూపిస్తాను. చూసారు కదా, కలుపుతుంటే మనకి ఫ్రై అయిన స్మెల్ కాదు సౌండ్ వస్తుంది కదా, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు కట్టేసి పక్కన పెట్టుకుని రోజంతా ఉంచేయాలి. అంటే ఈ నైట్ అంతా నేను మార్నింగ్ చేశాను, నైట్ అంతా ఉంచేసి తర్వాత వడగడతాను. ఇప్పుడు వచ్చేసి ఏమేం బ్లౌజులు ఉన్నాయో అన్నీ చెక్ చేసుకుంటున్నానండి. ఈ రోజైతే ఏం స్టార్ట్ చేయను, మండే నుంచి స్టార్ట్ చేస్తాను ఇంకా నా వర్క్ అంతా అని. అయితే ఫస్ట్ నేను ఊరెళ్ళిన తర్వాత కుట్టిస్తానన్న వాళ్ళ బ్లౌజులు అయితే చూస్తున్నాను అనమాట, ఏమేమి ఉన్నాయి ఏంటనేది. కొన్ని బ్లౌజులు, చాలా బ్లౌజులు ఉన్నాయి, ఒక 15 బ్లౌజుల వరకు అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫస్ట్ మనం ఇవ్వాల్సిన బ్లౌజు. బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ అండి. కొంచెం మోడల్ పెట్టమన్నారు, బోట్ నెక్. సో ఈ వీడియో కూడా పోస్ట్ చేయాలి, ఎందుకంటే నార్మల్ బ్లౌజ్ తోటి బోట్ నెక్ బ్లౌజ్ ఎలా కుట్టాలి ఏంటనేది మన వీడియోలో చూపించాలి.
నేను ముందుగానే ఒక 10 మీటర్లు లైనింగ్లో ఒక 3-4 కలర్లు తెచ్చి పెట్టుకుంటానని చెప్పాను కదా. మెరూను, బ్లాక్, గ్రీను అలాగా డైలీ వెళ్ళే కలర్స్ ఉంటాయి కదా అవి. సో ఇది వచ్చేసి నాకు 80 మాత్రమే ఉందండి, ఇంకా ఎక్కువ కావాలి. నా దగ్గర ఉన్న లైనింగ్ ఉంది కదా, దీంట్లోంచి ఒక పావు మీటర్ కట్ చేసి నేను బిల్లులో యాడ్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళి టైం వేస్ట్ అవ్వదనమాట. ఇలాగ మనం రెగ్యులర్ కలర్స్ తెచ్చి పెట్టుకున్నామంటే ఒక 10 మీటర్లు. బేగం బజార్ వెళ్తే ఒక 20 మీటర్స్ దాకా తెచ్చుకుంటానండి. కానీ ఈ మధ్యన అసలు పిల్లలతో కుదరట్లేదని చెప్పేసి వెళ్ళట్లేదు. మా ఇంటి దగ్గరే షాప్ ఉంటే వాళ్ళ దగ్గరే ఒక 10 మీటర్లు కొంచెం తక్కువకి ఇమ్మని చెప్పాను, ఒక 5 రూపీస్ తక్కువకి. అయితే ఇది ఏంటి, హ్యాండ్కి వస్తుంది, బ్యాక్ పార్ట్కి వస్తుంది, ఫ్రంట్ పార్ట్కి రాదు. పోనీ ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ చూసుకుంటే బ్యాక్ పార్ట్కి రాదు, ఏదో ఒక దానికైతే లోటు వస్తుంది. నేనైతే ఒక పావు మీటర్ పైనే తీస్తున్నాను. ఇది ఎంతైతే నాకు అమౌంట్ పడుతుందో ఆ అమౌంట్ మొత్తం కూడా నేను బిల్లులో యాడ్ చేస్తాను. మనకి టైం సేవ్ అవుతుంది అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళాలంటే ఎంత టైం వేస్ట్. సో ఇప్పుడు దీన్ని నేనైతే రీసెంట్గా ఒక షార్ట్ వీడియో చూశానండి. దాంట్లో ఎలాగా నానబెట్టారంటే లైనింగ్ క్లాత్ని ఇలాగే ఫోల్డింగ్ ఉంది కదా, ఇలాగే నానబెట్టేశారు. నేను ట్రై చేస్తాను ఈరోజు ఎలా వస్తుంది ఏంటని. సో ఇలాగ బకెట్లు అయితే వేసేసాను. వేసేసి ఇలాగ ఫోల్డింగ్ మీదనే సింగిల్ ఫోల్డింగ్ ఉంది కదా, అలాగే వేసేసి నానబెట్టేశాను. ఇలాగ ఒక 3-4 బ్లౌజ్ పీసులు కూడా నానబెట్టానండి. ఇంకొక పీస్ మాత్రం నా మెథడ్లో నానబెడతాను, నానబెట్టేసి ఆరబెడతాను. ఇది వచ్చేసి మెరూన్ కలరు. ఇవన్నీ కూడా మనకి నానబెట్టేసుకుని ఆరబెట్టుకున్నామంటే తర్వాత కొంచెం మనం రెస్ట్ తీసుకున్న తర్వాత స్టార్ట్ చేయాలి. ఇంకా నేను మండే నుంచి అయితే అనుకుంటున్నాను, చూడాలి. ఈ 2 రోజులు ఇంట్లో పనులే సరిపోతున్నాయి. ఆ దుప్పట్లు అవన్నీ ఉతికానండి, పిల్లలవి టీ షర్ట్లు అవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా మొత్తం చాలా బట్టలు ఉన్నాయి. అవన్నీ ఉతికేసి ఆ పైన అయితే ఆరేసాను. ఇల్లంతా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా ఊరు వెళ్ళే ముందు ఒక 2 రోజులు, ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత 2 రోజులు అయితే బోల్డు పని ఉంటుంది. టేప్ ఎక్కడుందో కనిపించట్లేదు. అందుకని నేనేం చేస్తున్నానంటే మనకి బ్లౌజ్ పీస్ కన్నా ఒక జానెడ్ ఎక్కువ కట్ చేస్తున్నాను. ఎందుకంటే బ్లౌజ్ పీస్ వచ్చేసి శారీ పన్నా కదా, మనకి మళ్ళీ లైనింగ్ దానంతా తీసుకుంటే తక్కువ వస్తుంది కాబట్టి నేను ఒక జానెడ్ అనేది ఎక్కువ తీసుకుంటున్నాను. మీటర్ తీసుకుంటే సరిపోతుందండి. నాకు ఇప్పుడు ఎక్కడుందో కనిపించట్లేదు టేపు. సో దీన్ని కూడా ఆరబెట్టేసుకుంటే నానబెట్టుకుని కటింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇవన్నీ చెక్ చేసుకోవాలి మళ్ళీ ఒక 2 నేను మండే వరకు అయితే రానని చెప్పాను వాళ్ళకి, కస్టమర్స్కి. మండే తర్వాత ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి, వచ్చారా వచ్చారా అని. సో ఇవంతా కూడా సెట్ చేసిన తర్వాత కొంచెంసేపు పడుకుని మళ్ళీ పిల్లల్ని స్కూల్కి పంపించానండి, వాళ్ళని తీసుకురావాలి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇవన్నీ కూడా నేను కుట్టాల్సిన బ్లౌజులు. ఇందులో ఫస్ట్ ప్రయారిటీ ఏది ఉందో అది కుట్టాలి. ఇందులో కూడా బ్లౌజులు ఉన్నాయి.
తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆరబెట్టేశానండి సింగిల్ లేయర్ మీద, అంటే అది ఫోల్డింగ్ మీద. చూడాలి ఎంత టైం పడుతుంది ఏంటనేది నేను చెప్తాను, వీడియోలో చెప్తాను. ఇలా ఫోల్డింగ్ మీదనే, నేను ఇంకా ఓపెన్ చేయలేదు, ఇలాగ సింగిల్ ఫోల్డింగే ఉంది. ఇలాగా నేను ఇలాగ ఆరబెట్టను, నార్మల్గా బట్టలు ఎలాగ ఆరబెడతామో అలాగే ఆరబెడతాను. చూడాలి ఈసారి ఎలా ఉంటుందో. అయితే కత్తెర నేను షార్ప్ పోయింది కదండి, తిప్పలు పడుతున్నాను కదా. మా ఫాదర్ బేగం బజార్ వెళ్తే తీసుకురమ్మని చెప్పాను, తీసుకొచ్చారండి. 200 రూపీస్ ఇది. మంచి కంపెనీ తెలుస్తుంది, మంచి కంపెనీ. 10 నెంబరు, పెద్ద నెంబర్ ఉండే కొద్దీ బరువు ఎక్కువ ఉంటుంది, పెద్దగా ఉంటుంది కదా. నాకైతే మొయ్యలేను నేను, నాకు ఫ్రీగా ఉండదని చెప్పేసి 10వ నెంబరే తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి పాత కత్తెర, ఇంకో కత్తెర ఉంది కదా, అది ఇంట్లో పెట్టేశానండి అమ్మ వాళ్ళ ఇంట్లో. ఆ కత్తెర వల్ల ఏంటంటే చూసారా, ఇక్కడ కొంచెము ఇలాగ వచ్చింది. దీన్ని కాయలు అంటారు, మరి ఏమంటారో తెలీదు, మా డాడీ అయితే కాయలు అనేవారు. చాలా బాగా షార్ప్గా ఉందండి, కొత్తది కదా షార్ప్గానే ఉంటుంది. ఒక కట్ చేసి చూపిస్తాను. చాలా స్మూత్గా ఉంది. కింద పడిందంటే మళ్ళీ కత్తెర అనేది పోతుందండి, కింద పడకుండా చూసుకోవాలి. ఇది ఒకటి లైట్గా కట్ చేసి చూపిస్తాను, ఎంత స్మూత్గా వెళ్ళిపోతుందో చూద్దాం. ఎలాగో ఇక్కడ క్రాస్ వచ్చింది కదా, నీట్గా కట్ చేస్తా. చాలా స్మూత్గా వెళ్ళిపోతుందండి. ఆ కత్తిరిని షార్ప్ చేయించి మళ్ళీ తీసుకొస్తా అని చెప్పారు. నీట్గానే ఉంది కటింగ్ అనేది. అయితే ఇప్పుడు చూద్దాం, నా మెథడ్లో నేను ఆరబెట్టాను కదా, చూడండి ఎలా ఆరబెట్టానో. సింగిల్ ఫోల్డింగ్ అన్నమాట, అంటే ఇలాగా మనం బట్టలు ఎలా మడత పెడతామో అలాగా ఈ ఫోల్డింగ్కి ఇలాగ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఇలాగ ఆరబెడతాను. ఎక్కడ కూడా హెచ్చు తగులు అనేవి రావు, తొందరగా ఆరిపోతుంది. ఇలాగ ఒక లేయరు నేను ముందు చూపించాను చూడ, అది డబుల్ లేయర్ అన్నమాట. అంటే మనం బుక్ ఎలా ఫోల్డ్ చేస్తామో అలాగా ఆరబెట్టేయాలి, కొసలు అనేవి రావు అని చెప్పారు. సరే ఒకసారి అయితే ట్రై చేద్దాం, ఎలాగో కొంచెం ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పేసి రెండు మెథడ్లో కూడా ట్రై చేశాను. ఫైనల్ రిజల్ట్ అనేది ఎలా వస్తుందో మీకు చెప్తాను. చూసారు ఎంత కరెక్ట్గా పెట్టేశానో, చాలా తొందరగా ఆరిపోతుందండి ఇదైతే. అదైతే టైం ఎక్కువ పడుతుంది. ఇంతలోపు నేను పైకి వెళ్ళి బట్టలు తీసుకొస్తాను, ఆ బట్టలన్నీ మడత పెట్టాలి. చూడండి ఇవన్నీ కూడా నేను ఉతికిన బట్టలే, సగమే ఉన్నాయి, మిగతా సగం ఇంట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మడత పెట్టాలి. ఈ మడత పెట్టేసిన తర్వాత ఇంకా స్కూల్ టైం అయ్యేలోపు ఇక్కడ నేను చెప్పాను కదా, ఇవన్నీ కూడా తీసుకొచ్చేసాను లైనింగ్లు అనేవి. ఇంకా ఫోల్డింగ్లో ఉన్న ఆరబెట్టినందుకు చాలా టైం పట్టిందండి. సింగిల్ లేయర్ అయితే తొందరగా ఆరిపోను, కానీ ఇది సింగిల్ లేయర్ కాదు. ఇలా డబుల్ లేయర్ ఉండటం వల్ల టైం ఎక్కువ పట్టింది ఆరడానికి. నాకు అర్జెంట్ టైంలో ఈ టిప్ అనేది పనికిరాదనమాట. ఎందుకంటే నేను అలాగ ఆరేసేసి ఒక బ్లౌజ్ కుట్టేలోపు ఆరిపోతుంది, కానీ ఇక్కడ రెండు బ్లౌజులు కుట్టినా కూడా ఆరేటట్లేదు. ఎడ్జెస్ అంటారా పర్లేదండి, కానీ ముడతలు ఎక్కువ పడినాయి. ఐరన్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. అదే నేను చెప్పిన టిప్తో కనుక మీరు ఆరేస్తే ఐరన్ అవసరం లేదు. ఇక్కడైతే కొంచెం క్రాస్ వచ్చింది, ఎల్ స్కేల్ సహాయంతో అయితే మనం కట్ చేసేయాలి. అన్నీ అలాగే వచ్చినాయి అండి, ముడతలు ఎక్కువ వచ్చేసినాయి.
క్రాస్లు అయితే తక్కువే వచ్చినాయి కానీ నాకు ఎందుకు అంతగా నచ్చలేదు. నా మెథడే బాగుంది, తొందరగా వర్క్ అయిపోతుంది, నీట్గా కూడా ఉంటుంది. నేను ఎలాగో ఐరన్ చేస్తాను కాబట్టి ముడతల దగ్గర పెద్దగా లెక్కలేదు, కానీ టైం ఎక్కువ పట్టింది ఆరడానికి. సో తర్వాత వచ్చేసి నేను ఆరేసిన లైనింగ్ అండి. చూసారా ఎంత నీట్గా వచ్చింది, ఐరన్ చేసినట్టు వచ్చింది. సగానికి ఫోల్డ్ చేసినా కూడా ఎడ్జెస్ కూడా ఎంత కరెక్ట్గా వచ్చేసినాయి చూసారా. ఇది ఫాస్ట్గా ఆరిపోయిందండి, ఒక 15 మినిట్స్లోనే ఆరిపోయింది. దానికైతే ఒక 1 అవర్ పట్టింది, దలసరిగా ఉంది కదా. సో నాకైతే బాగా నచ్చింది, నా టిప్ నాకే నచ్చింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఏ టిప్ బాగుంటే ఆ టిప్ ఫాలో అవ్వండి. ఇలాగే ఉంటుందండి, యూట్యూబ్లో చూసి మనం ఏమైనా నేర్చుకున్నామనుకోండి, ప్రాక్టికల్గా చేసిన తర్వాత మనకి ఒక ఆలోచన అనేది వస్తుంది, ఓహో ఇలా చేస్తే మనకి టైం పడుతుంది కదా. నేనైతే అలాగే ఫీల్ అవ్వేదానండి కటింగ్ చేసినప్పుడు, వాళ్ళ మెథడ్లో వినేదాన్ని, నా మెథడ్లో నేను ట్రై చేసేదాన్ని అనమాట. అందుకు నాకు సక్సెస్ అనేది తొందరగా వచ్చింది యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా కూడా బ్లౌజ్ కటింగ్. ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.